మీరు చూస్తున్నది అవినీతికి లంచాలకు అడ్డాగా మారిన మండల రెవెన్యూ ఆఫీస్. తిరుపతి జిల్లాలోని buchinaidukandriga మండల రెవెన్యూ ఆఫీస్ అది. మండల రెవెన్యూ ఆఫీస్ అది. ఇక్కడ ఏ పని జరగాలన్నా లంచం, ఏ పాస్బుక్ కావాలన్నా, ఏ సర్టిఫికేట్ కావాలన్నా లంచం. లంచం లేనిది ఏ ఒక్క పని కూడా చేయరు. ఆఫీసులకు వెళ్తే మీకు సమాధానం చెప్పేవాడు కూడా ఉండడు. ఏదైనా మనం ఒక సమస్య కోసం ఆఫీస్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇస్తే మీకు అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చే దిక్కులేని ఆఫీసు ఈ buchinaidukandriga మండలం రెవెన్యూ ఆఫీసు. అవినీతి అడ్డాగా మారుతుంది. విఆర్ఓ దగ్గర నుండి tahasildar వరకు ఏ ఒక్కరూ కూడా రైతు చెప్పేది, ప్రజలు చెప్పే సమస్యలను వాళ్ళు వినరు. వాళ్ళు నిర్ణయించుకున్న చట్టాలే వాళ్ళకి ప్రథమం. రాజ్యాంగం ఏం చెబుతుంది, చట్టాలు ఏం చెబుతున్నాయి, అవి మాత్రం వాళ్ళు వినరు. ఆఫీసుల ముందు పెద్ద పెద్ద బోర్డులు వేసుంటారు. ఏపీఐఐసిలో అక్రమాలు అక్కడ జరిగాయి. ఏపీఐఐసి ద్వారా భూ యజమానులు కాదని ఎంతోమందిని భూమి కొనుగోలు చేసినట్లు వాళ్ళు సృష్టించారు. ఆ సృష్టించిన వాటిల్లో నేను కూడా ఒక బాధితుడిని. మా నాన్న పేరుతో 2 ఎకరాలు పొలం ఉంటే ఆ ఏపీఐఐసికి భూములు ఇస్తామని, నష్టపరిహారం ఇస్తామని డాక్యుమెంట్లు మా నాన్నగారి చేత తీసుకున్న తర్వాత ఎవరో ఒక మహిళని తీసుకొచ్చి ఆమె కొనుగోలు చేసినట్లు నష్టపరిహారం ఇవ్వకుండా మా నాన్నగారిని మోసం చేశారు. 1987లో డీకేటీ పట్టా ఇచ్చిన భూమికి 2018 వరకు కూడా ఏ ఒక్కరూ ఆ భూమి కొనుగోలు చేసినట్లు మా దగ్గరకు రాలేదు. 2018లో ఏపీఐఐసికి భూములు తీసుకుంటున్నాము అని ప్రభుత్వం మా నాన్నగారి చేత డాక్యుమెంట్లు తీసుకున్న తర్వాత 2019లో ఒక మహిళ కొనుగోలు చేసినట్లు అప్పటికప్పుడు రికార్డు సృష్టించారు. ఫోర్జరీ డాక్యుమెంటు క్రియేట్ చేశారు. 87లో డీకేటీ పట్టా ఇస్తే 87 జనవరికి ఆమె ఉంటున్న ఊరికి దాదాపు 100 కిలోమీటర్ల అవతల ఆ డాక్యుమెంటు క్రియేట్ చేయటం జరిగింది. ఆ సదరు మహిళ క్రియేట్ చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్లు మా నాన్నగారి సంతకాలు లేవు, సాక్షి సంతకాలు లేవు, సాక్షులు చనిపోయారట. ఉన్న సంతకం కూడా ఫోర్జరీ సంతకం. ఈ విషయాలు ఎంఆర్ఓ గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎంఆర్ఓ గారు, tahasildar గారు పట్టించుకోరు, విఆర్ఓ గారు పట్టించుకోరు, డిప్యూటీ tahasildar పట్టించుకోరు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ పట్టించుకోడు, ఏపీఐఐసి ఆఫీస్కి వెళ్తే అక్కడ స్పెషల్ డిప్యూటీ ఆఫీసర్ కూడా పట్టించుకోడు. వాళ్ళకు కావాల్సింది లోపాయికారి ఒప్పందం, వాళ్ళకు కావాల్సింది వాళ్ళు అనుకున్న వ్యక్తికి లాభం చేకూర్చటమే.
లంచాలు అవినీతి అడ్డాగా మారిన ఈ buchinaidukandriga దిక్కుమాలిన ఆఫీసు కనీసం సమస్యల కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే పట్టించుకోకపోగా, ఏదైనా సమస్య కోసం మనం అర్జీ ఇస్తే కనీసం అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేని ఈ దౌర్భాగ్యులు ఒక ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఇలాంటి దిక్కుమాలిన రెవెన్యూ ఆఫీసులను, ఇలాంటి దౌర్భాగ్యులను అధికారులుగా నియమిస్తే రాజ్యాంగానికి అవమానం, ప్రభుత్వాలకు అవమానం. లంచం లేనిదే పనిచేయని వీళ్ళు ఒక భూమి కొనుగోలు చేసినారు అని ఒక వ్యక్తి కంప్లైంట్ ఇస్తే భూ యజమాని దగ్గర సంతకాలు టాలీ చేయటం, సాక్షులను టాలీ చేయటం వీళ్ళు ఎప్పటికీ చేయరు. సంతకాలు టాలీ చేయరు, సాక్షులు టాలీ చేయరు, ఆన్లైన్ రికార్డు చూడరు. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని, వీళ్ళకి నచ్చిన గ్రామ పెద్దల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఎలా చెప్తే అలా డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకుంటారు. ఇది ఈ మండల రెవెన్యూ ఆఫీసులో ఈ అవినీతి అడ్డాగా మారిన tahasildar ఆఫీసులపై ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే రెవెన్యూ వ్యవస్థ గందరగోళం అయిపోతుంది. ఇప్పటికే రెవెన్యూ వ్యవస్థ అంటే ఆ లంచాల అడ్డాగా మారిపోయింది. లంచం లేనిదే రెవెన్యూ వ్యవస్థలో ఏ ఒక్కరూ అటెండర్ దగ్గర నుండి tahasildar వరకు, అటెండర్ దగ్గర నుండి ఆర్డీఓ వరకు, అటెండర్ దగ్గర నుండి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వరకు ఏ ఒక్కరూ ఏ పని చెయ్యరు అనేది స్పష్టంగా ప్రజలందరికీ తెలుసు. గ్రామాలలోకి వెళ్ళి రైతులను అడిగితే ప్రతి ఒక్కరూ కూడా చెప్తారు. ఇలాంటి లంచాల అడ్డాగా మారిన ఈ buchinaidukandriga మండలం గురించి ఈరోజు కథనం ప్రజలందరికీ తెలియాలి అని, ఈ మండల ఆఫీసులో ఏదైనా సమస్యపై మనం అర్జీ ఇస్తే అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వరు అని, ఏదైనా పాస్బుక్ కావాలన్నా సర్టిఫికేట్ కావాలన్నా లంచం లేనిదే పని చెయ్యరు అని మీ అందరికీ తెలియజేస్తూ, ఏపీఐఐసి భూముల్లో అక్రమాలు జరిగాయి, భూ యజమానులకు నష్టపరిహారం ఇవ్వకుండా వీళ్ళు వేధిస్తున్నారు అని ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రజల మధ్య సమస్యను పెడుతున్నాను.